తెలుగు రాష్ట్రాల్లో అతిపెద్ద lift manufacturer lifts trade.com dealership కూడా ఇవ్వబడును.
సోషల్ మీడియా పుణ్యమా అంటూ పరిచయాలు కాస్త ప్రేమలుగా మారుతున్నాయి. ఆ ప్రేమలు కాస్త సహజీవనాలు అవుతున్నాయి. ఆ సహజీవనం చావులతో ఎండ్ అవుతుంది. ఢిల్లీ శివార్లో దొరికిన కాలిపోయిన యువతి మృతదేహం కూడా ఇదే నేపథ్యంలో కడతేరిపోయింది. ఇంతకీ ఎవరామె? ఆమెను చంపిందెవరు? ఇదిగో ఇక్కడ ఫోటోలో మనం చూస్తున్న ఈ యువతి పేరు శిల్పా పాండే. వయస్సు 25 ఏళ్లు. ఉత్తరప్రదేశ్ రాష్ట్రం గజియాబాద్కు చెందిన ఈ యువతి కొంతకాలం కిందట తమకు సమీప బంధువైన 22 ఏళ్ల అమిత్ తివారీ అనే యువకుడితో ఇన్స్టాలో చిట్ చాట్ ప్రారంభించింది. ఆర్డినరీ చాట్ కాస్త లవ్ చాట్గా మారిపోయింది. తనకంటే 3 ఏళ్ల చిన్న, అందులోనూ టాక్సీ నడుపుకుంటూ బతికే ఓ యువకుడితో తనకు పెళ్లి జరగదు అన్న సందేహంతో శిల్ప ఇంటి నుంచి పారిపోయింది. ఓ ప్రాంతంలో అతనితో కలిసి కాపురం పెట్టింది. కొంతకాలం పొరపచ్చాలు లేకుండా గడిపిన ఆ జంట ఇక పెళ్లి చేసుకుందాం అని శిల్ప అడగడంతో గతి తప్పింది. అప్పటికే ఆమంటే మోజు తీరిపోయిన అమిత్ పెళ్లికి నో చెప్పేశాడు. ఆ క్రమంలో జరిగిన ఒక గొడవలో తగిలిన దెబ్బతో శిల్పా పాండే ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి. ఊహించని ఈ పరిణామంతో కంగుతిన్న అమిత్ ఆ శవాన్ని తన రూములో నుంచి తరలించేందుకు తన మిత్రుడు అనుజు కుమార్ సాయం తీసుకున్నాడు. తన టాక్సీలో శిల్ప శవాన్ని తీసుకుని వెళ్లి నదిలో వేయాలనుకున్నాడు. అయితే ఆ ప్లాన్ పక్కన పెట్టి ఆమెను ఓ సూట్ కేసులో కుక్కేసి చెత్త కాల్చే చోటికి ఆ సూట్ కేసు చేర్చారు. డీజిల్ పోసి ఆమెను తగలబెట్టేసి వెంటనే కారులో మిత్రులిద్దరూ అక్కడి నుంచి వచ్చేశారు. ఎవరో ఆ ప్రాంతంలో సగం కాలిన శిల్పా శవాన్ని చూశారు. వెంటనే పోలీసులకు ఫోన్ చేశారు. కేసు నమోదు చేసిన పోలీసులు ఆ ప్రాంతంలో సీసీ ఫుటేజీలను సేకరించారు. అక్కడ తిరిగిన వాహనాల వివరాలను ఆటోమేటిక్ నెంబర్ ప్లేట్ రికగ్నైజేషన్ ద్వారా సేకరించారు. ఆ కారు లోని అనే ప్రాంతంలోని ఒక వ్యక్తిదని తేలింది. అయితే ఆ కారును ఇటీవల తాను అమిత్ తివారీ అనే వ్యక్తికి అమ్మినట్లుగా అతను చెప్పడంతో అడ్రస్ తీసుకుని అమిత్ తివారీ ఉంటున్న ఇంటికి వెళ్లారు. అతన్ని అదుపులోకి తీసుకుని తమదైన స్టైల్లో ప్రశ్నించడంతో అసలు విషయం మొత్తం కూడా బయటపెట్టాడు అమిత్. ఇక పెళ్లి కోసం తనను సతాయించడంతోనే ఆమెను చంపేసినట్లుగా ఒప్పుకున్నాడు. దీంతో కేసు మిస్టరీ వీడింది. అటు శవాన్ని తరలించడానికి సహకరించిన అనుజ్ కుమార్ను కూడా అరెస్టు చేసినట్లు Delhi police deputy commissioner of police Abhishek Dhaniya మీడియాకు వివరించారు. అందరూ నిద్రపోయే వేళ అర్ధరాత్రి చీకట్లో ఎవరూ చూడకుండా శవాన్ని వదిలించుకుందామనుకున్న హంతకుల ఆట అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని అందిపుచ్చుకున్న పోలీసుల ముందు సాగదని మరోసారి రుజువైంది. తప్పు చేసి తప్పించుకోవడం అన్నది ఏ నూటికో కోటికో ఒకసారి తప్ప అన్నిసార్లు సాగదని మరోసారి రుజువైంది. సో హంతకులు మీ ఆటలు సాగవన్నది గుర్తుపెట్టుకోండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.